ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండల కేంద్రంలోని బౌద్ధ స్తూపం వద్ద భీమ్ దీక్ష కార్యక్రమాన్ని స్వేరోస్ ఫౌండర్ ఆర్.ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రారంభించారు. ఈ క్రమంలో ఆయనకు స్వేరోస్లు స్వాగతం పలికారు. ఈ దీక్ష మార్చి పదిహేనున ప్రారంభమై ఏప్రిల్ పద్నాలుగున హైదరాబాద్లో ముగియనుందని, యువతలో నిద్రాణంగా ఉన్న శక్తి సామర్థ్యాలను వెలికితీసి మన జాతుల ఆత్మగౌరవ ప్రదీప్తికి, దేశాభ్యున్నతికి వినియోగించడమే దీక్ష ఉద్దేశమని ఆర్.ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ మాట్లాడారు.
అన్ని దురలవాట్లను త్యజించి మంచి అలవాట్లను సా అలవాటు చేసుకోవడం కోసం వేలాది మంది మరి పూర్వ విద్యార్థులు అది ప్రభుత్వ పాఠశాలల్లో కానీ, ప్రైవేట్ పాఠశాలల్లో కానీ, లేకపోతే హాస్టల్లో కానీ, గురుకులాల్లో కానీ ఎక్కడ చదువుకున్నా కూడా వాళ్ళందరూ కూడా ఒక దగ్గరికి వచ్చి అన్ని దురలవాట్లకు దూరంగా ఉండి చదువును, జ్ఞానాన్నే ఆయుధంగా మరి పూని వాళ్ళు ఈ ప్రపంచాన్ని మార్చడానికి చేసే ఒక గొప్ప ప్రయత్నమే ఈ భీమ్ దీక్ష. మరి మహనీయులు తథాగత గౌతమ బుద్ధుడి దగ్గర నుంచి నేడు మాన్యశ్రీ కాన్షీరామ్ గారి దాకా అందరూ కూడా జ్ఞానం వల్లనే ఈ ప్రపంచాన్ని మార్చాలని చూశారు. సో అందుకొరకే ఆ జ్ఞానం ఈరోజు ప్రతి వర్గం, అది హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, బౌద్ధిస్టులు కానీ, ఇంకే మతాలకు చెందిన వాళ్ళైనా వాళ్ళందరి లోపల కూడా ఎవరికైతే జ్ఞానం ఇంకా అందలేదో ఆ జ్ఞానం వాళ్ళకి అందాలని చెప్పేసి స్వేరోలుగా మేమందరం కూడా ఈ నెలంతా కూడా జ్ఞాన సముపార్జన మీద, ఆ జ్ఞానాన్ని ప్రచారం చేయడం మీద, అదేవిధంగా గ్రామ గ్రామాలకు తరలి వెళ్ళడం మీద, అదేవిధంగా పేద విద్యార్థులు ఎవరైతే చదువుకోలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి కోసం మా సంపాదనలో కొంత భాగం వాళ్లకు మరి షేర్ చేయడం మీద, వీటి మీదనే మేమందరం కూడా ఫోకస్ చేస్తాం. అదేవిధంగా అక్షరం, ఆరోగ్యం, ఆర్థికం, ఆత్మగౌరవం అనే నినాదంతోనే ఈ స్వేరో నెట్వర్క్ అనేది భూమి మీదకి వచ్చింది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఖండాలకన్నిటి కూడా ఈ స్వేరో నెట్వర్క్ విస్తరిస్తుందన్న ఆశతోనే మేమందరం కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ భీమ్ దీక్ష పాటిస్తున్నాం. ఇది కులాలకు మతాలకు అతీతంగా జరిగే దీక్ష, ప్రాంతాలకు అతీతంగా జరిగే దీక్ష, భాషలకు అతీతంగా జరిగే దీక్ష. ఇది తప్పకుండా అందరూ పాటించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి ఈ నేలకొండపల్లి బౌద్ధ క్షేత్రానికి వచ్చిన మరి భీమ్ దీక్ష ప్రారంభోత్సవానికి విచ్చేసిన అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.